Good afternoon all of you. Welcome to Anjan T V one News. Auto డ్రైవర్లకు రోడ్డు భద్రతా నియమ నిబంధనలతో కొత్త వాహన చట్టాల అవగాహన కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది ఎస్ఐ ఎం రాజా కుళ్లాయప్ప. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు పోలీస్ సిబ్బంది రాజశ్రీ జిల్లా ఎస్పీ రత్న ఆదేశాల మేరకు, పెనుగొండ డిఎస్పీ నర్సింగప్ప ఉత్తర్వుల మేరకు మరియు మడకశిర రూరల్ సిఐ ఏ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో గుడిబండ పోలీస్ సిబ్బంది ఎస్ఐ ఎం రాజకుళ్ళయ్యప్ప తమ పోలీస్ సిబ్బందితో పాటు గుడిబండ మండలంలో ఉన్న ఆటో డ్రైవర్స్లను గుడిబండ పోలీస్ స్టేషన్ నందు పిలిపించి ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతా నియమ నిబంధనలు, వారు గమ్యం చేరుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగు సలహా సూచనలు, వారి క్షేమం గురించి మరియు కొత్త వాహన చట్టాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు వారి యొక్క గ్రామాలలో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాల గురించి సమాచారం ఇవ్వాల్సిందిగా ఎస్ఐ ఎం రాజకుళ్ళయ్యప్ప తెలియజేయడం జరిగింది.
ప్రతి ఒక్కరుగా యూనిఫామ్ ధరించండి. ఆ, తాగి డ్రైవింగ్ చేయొద్దండి. తాగి డ్రైవింగ్ చేస్తే పదివేలు జరిమానా, పదివేలు. ఆ, మీకు ఏదో అర్జెంట్ ఉంటుంది, మీకు ఇంటి చిన్నపిల్లలకి ఇచ్చి పంపిస్తున్నారని మాకు తెలిసింది. ఆటోని డ్రైవర్లు, కొంతమంది డ్రైవర్లు ఏదో మీకు పని ఉంటుంది, తోటకి వెళ్తుంటారు, ఎవరో బాడీకి వస్తారు, మీ ఇంట్లో చిన్నపిల్లలకి ఇస్తున్నారంట ఆటో. అది గమనించుకోండి. మీరు యాక్సిడెంట్ కూడా చేశారు. మూడు భాగాలు ఇస్తున్నారు. ఎవరో మన ఆటో డ్రైవర్ నైట్ కంప్లైంట్ వచ్చింది. ఏదైనా ఉంటే ఈయన ఆగిపోమని ఎవరు మూడు భాగాలు ఎవరు మనకు?
మోర్వాలో ఎవరు లేరు సార్.
ఆ, ఎవరో అతను ఉంటే ఆగిపోమని.